పరోటా పిండి కలిపి పక్కన పెట్టేసుకుంటాం కదండి. ఆ పరోటా పిండి పక్కన కలిపి పెట్టేసేసుకుంటాం. పరోటా పిండి అంటే ఏముంటుంది, మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగే పరోటాకైనా చపాతీకైనా పూరీకైనా కలిపేసుకుంటాం కదా. అది తీసి పక్కన పెట్టేసుకొని ప్రెస్ చేసేసుకొని దాంట్లో కొంచెం స్వీట్ కార్న్ ఉంది మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, గ్రేవీ కాకోకుండా ఫ్రైగా చేసి పెడతాం కదా, అది అందులో పెట్టేసేసి ప్రెస్ చేసేయడమే. ప్రెస్ చేసేసిన తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టేసేసి ప్యాన్ మీద మనం చక్కగా కొంచెం బాగా వేడెక్కిన కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ స్వీట్ కార్న్ పరోటా చేసేసాం కదండి, దాని మీద పెట్టేసేయటమే. ఇది ఇప్పుడు మనం అటు ఇటు చక్కగా రెడ్ షేడ్లో వచ్చేటట్టు కొద్దిగా ఒక్క స్పూనే పట్టిద్ది ఆయిల్, ఎక్కువ కూడా పట్టదనమాట. పిల్లలు బాగా టేస్ట్గా తింటారు, స్మూత్గా క్రిస్పీగా ఉంటాయి. ఇవి చూస్తానికి ఎంత పొటాటోలా ఉన్నా కూడా తింటంటే చక్కగా మనకి సమోసాలాగా ఉంటాయి. సమోసా ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి, చక్కగా సమోసా తినేస్తారు పెద్దవాళ్ళైనా పిల్లలైనా చక్కగా తింటారు. కాబట్టి ఆయిల్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఇలా చేసి చూడండి ఎంత చక్కగా వచ్చాయో, చూస్తానికి కూడా నోరూరేటట్టు ఉంది కదండి. మీరు జలనిధి క్వీన్స్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో మీరు కూడా చేసుకొని చక్కగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.